మీరు భయపడచ్చు, అయ్యో ఆ ఛానల్ నా ఛానల్ ఒకలా ఉంది, దగ్గరగా ఉంది, ఎక్కువగా ఉంది, కాబట్టి నాకు రావాల్సిన నాకు వెళ్ళిపోతేమో, లేదంటే ఇంకేమైనా అయిపోతేమో, నాకు రావాల్సింది రాదేమో, అయ్యో అయ్యో అని చెప్పి. అదే వద్దు, అదేనా అదే వద్దు, అయ్యో అవసరం లేదు. ఇప్పుడు దేహం ఒకటే, పైన ఇలాంటి చాలా మారుస్తాం, రంగులు రంగులు వేస్తాం, ఎన్నో వేషాలు వేస్తాం, కానీ లోపల దేహం ఒకటే, ఆత్మ ఒకటే. వీటికి సంబంధించిన కథ అంతా ఆయన చూసుకుంటాడు. మనకి ఎందుకు tension? So.
Okay, hi guys, అందరూ ఎలా ఉన్నారు? టాపిక్ ఏంటో ఆల్రెడీ వీడియో thumbnail చూసే ఉంటారు కదా. మనకున్న ఛానల్ యొక్క నేమ్ని మార్చొచ్చా? ఒకవేళ మార్చితే ఎన్నిసార్లు మార్చొచ్చు? మార్చితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే టాపిక్ మీద ఈరోజు మనమైతే మాట్లాడుకోబోతున్నాం. సో వీడియోలోకి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనేక మందికి ఒక షేర్ని, ఆ యొక్క వీడియోని లైక్ చేయడానికి అయితే, షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో టాపిక్కి వెళ్ళిపోదాం. మన యొక్క ఛానల్ యొక్క నేమ్, అది మనకున్నట్టు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ యొక్క ఛానల్ యొక్క నేమ్ని మార్చొచ్చా? ఎన్నిసార్లు మార్చొచ్చు? ఒకవేళ మార్చితే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? ఇవి ఈరోజు టాపిక్ చెప్తున్నాను చూడండి. ఛానల్ యొక్క నేమ్ని అయితే మార్చుకోవచ్చు, మీకు అవకాశం ఉంది, ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు, మీ ఇష్టం. ఒకప్పుడైతే ఒక కొంతకాలం క్రితం అయితే నైంటీ డేస్కి ఒకసారి అయితే అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు అలా కాదు. ఇప్పుడున్న అప్డేట్స్ ప్రకారం మీ యొక్క ఛానల్ నేమ్ని fourteen days, every fourteen డేస్కి అయితే మార్చుకునే అవకాశం అయితే ఉంది. సో ఛానల్ యొక్క మెయిన్ ఏంటంటే పెట్టే నేమ్ చూసారా, ఆ నేము మన యొక్క వీడియో కంటెంట్ని, ఛానల్ కంటెంట్ని మనల్ని రిప్రజెంట్ చేస్తుంది, ఆడియన్స్కి వ్యూయర్స్కి రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ యొక్క ఛానల్ నేమ్ని ఒక మనల్ని, మన ఛానల్ యొక్క కంటెంట్ని, మన యొక్క వీడియోస్ కంటెంట్ని ఇదైతే రిప్రజెంట్ చేస్తుంది. ఈ యొక్క మనం ఈ యొక్క ఛానల్ నేమ్ కానీ, దానికి పెట్టే డీపీ కానీ అవన్నీ కూడా ఓన్లీ ఈ యొక్క యూట్యూబ్ మాత్రమే విజిబుల్గా ఉంటాయి. వేరే అదర్ గూగుల్ సర్వీసులు ఏమేమి ఉండవు, అవి వేరే వేరే చేంజెస్ ఉంటాయి. సో ఇవి మాత్రం వీటికి మాత్రమే విజిబుల్గా ఉంటాయి అన్నమాట. సో మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాను, ఛానల్ యొక్క నేమ్ని ఇప్పుడున్న అప్డేట్స్ ప్రకారం ఎవ్రీ ఫోర్టీన్ డేస్కి ఒకసారి అయితే మార్చుకోవచ్చు అని చెప్పాను నేను కదా. సరే, మన ఇష్టం, ఇంకా రెండు డేస్ ఫోర్టీన్ డేస్కి ఒకసారి ఈ ఒక వారం ఇది, ఇంకో వారం అది మార్చుకోవచ్చు. మార్చినప్పుడు సరే బాగుంది కదా మార్చేసుకుంటాం, కానీ ఇక్కడే రెండు ప్రధాన సమస్యలు సమస్యలు మొదలవుతున్నాయి, టూ ప్రాబ్లమ్స్. అవి ఏంటి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మీకంటూ ఒక ఛానల్ ఉంది, చక్కగా రన్ అవుతుంది, కొంతమంది ఒక ఇరవై ముప్పై మంది సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ చేశారు. సరే, గెయిన్ చేశారు కరెక్టే, గెయిన్ చేశాక మీరు పెట్టే వీడియోస్ వ్యూస్ రావట్లేదు. వ్యూస్ రానప్పుడు ఏం చేస్తారు?
ఏముంది ఇంకా ఇలా ఇట్లా రావట్లేదు, అతని ఛానల్ నేమ్ అయితే బాగుంది, ఆ కంటెంట్ పెట్టేద్దాం అని చెప్పి ఎలాగో మార్చొచ్చు కదా అని చెప్పి మార్చేస్తాం. ఛానల్ నేమ్ మార్చేసి దానికేమో మళ్ళీ వేరే వేరే కంటెంట్ వీడియోస్ తీసుకొచ్చి దానికి తగ్గట్టు పెట్టి ఇందులో అప్లోడ్ చేసేస్తాం. సరే పెట్టారు, ఇది సెకండ్ అయింది. ఈ సెకండ్ కంటెంట్కి సెకండ్ అదే సెకండ్ ఛానల్ నేమ్కి ఆ సెకండ్ తగ్గట్టు వీడియోస్కి కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే మీరు గెయిన్ చేసుకుంటారు. సరే వీళ్ళు వచ్చారు, ఓకే. మళ్ళీ మీకు వ్యూస్ రావట్లే, అయ్యో వ్యూస్ రావట్లే కదా ఏం చేస్తాం, మళ్ళీ ఇంకొకరిని చూస్తాం, వాళ్ళు ఛానల్ బాగుంది వాళ్ళ పెట్టేద్దాం అని చెప్పి మనం ఏం చేస్తాం, ఎలాగో మార్చుకోవచ్చు, అవకాశం ఇచ్చారు, మళ్ళీ మార్చేస్తాం. మార్చినప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ మార్చేసి ఆ ఛానల్ మళ్ళీ నేమ్ కొత్త పేరు పెట్టేసి కొత్త వీడియోస్ తీసేసి అప్లోడ్ చేస్తుంటాం. మళ్ళీ ఇక్కడ కొంతమంది సబ్స్క్రైబర్లు మీరు గెయిన్ చేస్తారు. ఇట్లా ఎలాగో మార్చుకునే అవకాశం ఉంది కదని చెప్పి ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే మీరు ఫస్ట్ పెట్టిన ఛానల్ సబ్స్క్రైబర్స్ సెకండ్ ఛానల్ నేమ్కి థర్డ్ ఛానల్ నేమ్కి సంబంధించిన వీడియో చూసి కన్ఫ్యూజ్ అవుతారు. అదేవిధంగా వీళ్ళిద్దరూ కూడా వీళ్ళకి సంబంధించిన వీడియో చూసి వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే కొంతమంది ఇప్పుడు మీరు ఒక ఒక ఫస్ట్ పెట్టిన ఛానల్ నేమ్కి కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఆ చేసుకున్నప్పుడు ఏమవుద్ది, వాళ్ళు సెకండ్ ఛానల్ నేమ్కి పెట్టిన సబ్స్క్రై వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వీళ్ళకి వెళ్తాయి. ఆ వీళ్ళకి వెళ్ళినప్పుడు ఏం చేస్తే, ఇదేంటిది మనం అసలు ఈ వీడియోస్ మనం సబ్స్క్రైబ్ కొట్టామా, ఈ ఛానల్ మనం సబ్స్క్రైబ్ కొట్టామా, ఈ వీడియోస్ మనం ఎప్పుడు అసలు చూడలేదే అని చెప్పి ఛానల్ ఓపెన్ చేసి ఇది మన మనకు సంబంధం లేదు కదా, అసలు నాకు ఇష్టం లేదు ఈ వీడియోస్, నేను వీటిని లైక్ చేయను కదా అని చెప్పి అన్సబ్స్క్రైబ్ కొట్టేస్తారు. సో ముగ్గురు అలా చేశారంటే మన ఛానల్ ఏంటి పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. సో ఏంటంటే ఇట్లా చేయడం వల్ల మన చేజేతులారా మనమే మనకున్న సబ్స్క్రైబర్స్ని కోల్పోతున్నాం. ఇది చూసుకోండి ఒకసారి, అర్థమవుతుందా? సో ఏంటంటే ఏం చేయాలంటే మన ఛానల్ నేమ్ అనేది యూనిక్గా ఉండాలి. కష్టపడండి, ఒకే కంటెంట్ తీసుకోండి, ఆ కంటెంట్ మీద ముందుకు వెళ్ళండి. ఇప్పుడు మా ఛానల్ నేమ్ ఉంది Deva tube tutes. ఈ పేరు ఎక్కడ ఉంది కదా, దేవా అనేది మా పేరు, ట్యూబ్ ట్యూట్స్ అంటే యూట్యూబ్ సంబంధించిన ట్యూట్స్ అన్నమాట. దానికి సంబంధించిన మన వీడియోస్ అన్ని మీకు వస్తుంటాయి. ఇదే విధంగా ఇలా కంటిన్యూ చేసుకుని వెళ్తాం. అంతే తప్ప నేను అందులో అందులో వేరే వేరే పెడితే ఎవరో మీరు అందరూ ఉంటారా, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఏంటంటే ఒకే కంటెంట్ తీసుకోండి, ఒకే వీడియో ఛానల్ కంటెంట్ తీసుకుని ఒకే ఛానల్ నేమ్ పెట్టుకోండి, యూనిక్గా పెట్టుకోండి. ఆ ఛానల్ని మీకు తప్ప ఇంకెవరికి లేకుండా చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ పెట్టే మీరు పెట్టే వేరు, ఇప్పుడు మా ఛానల్ చూడండి ఆ పేరులోనే ఉంది మేము చేసే వీడియోస్, అట్లా పెట్టుకోండి అనమాట. ఆ విధంగా అయితే ముందుకు వెళ్తామైతే మీకు బాగుంటుంది. ఎలాగో అవకాశం ఉంది కదా, డ్రెస్ మార్చినట్టు మైండ్ మార్చేసి మీ ఇష్టం వచ్చినట్టు ఛానల్ని మార్చేసి చేశారనుకోండి, ఉన్న సబ్స్క్రైబ్ కాస్త పోతారు.
సో నేను చెప్పేది ఏంటంటే యూనిక్గా ఛానల్ నేమ్ పెట్టుకుని ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. And second problem, first problem అయిపోయింది, సెకండ్ ప్రాబ్లం, మనకంటూ ఒక కస్టమ్ యూఆర్ఎల్ అనేది యూట్యూబ్ మనకి ఇస్తుంది. అది ఎప్పుడు ఇస్తుంది? హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటాక. That అది కూడా ఏంటంటే ఒక్కసారి దాన్ని మనం సెట్ సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంది, మళ్ళీ మళ్ళీ మార్చుకోవడం కుదరదు. సో ఏంటంటే మనం ఎన్ని ఆశలు వేసినా, ఎన్ని బట్టలు మార్చినా, ఎన్ని ఛానల్ ఎన్నిసార్లు ఛానల్ ఏం మార్చినా ఈ వంద సబ్స్క్రైబర్స్ లోపే మార్చుకుంటే మంచిది. ఈ ఒక్క అవకాశం అయితే ఉంది. మార్చుకోవడం గబగబా ఆ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత మీరు ఛానల్ అదే నేమ్ మార్చడానికి అయితే కుదరదు. వాళ్ళు ఇచ్చేసిన తర్వాత ఒక్కసారి దాని అవకాశం అయితే ఉంటుంది. సో ఏంటంటే మీరు ఏం చేసినా ఈ లోపే చేసుకుంటే మంచిది. సో ఇంకొక విషయం చెప్పాలి మీకు, థర్డ్ పాయింట్ అదేంటంటే ఇప్పుడు మీరు ఓ మంచి ఛానల్ పెట్టుకున్నారు. సో ఎవరో ఒకవేళ ఎవరినో ఇన్స్పిరేషన్ తీసుకోనో లేకపోతే ఎవరో పెట్టారు, అట్లా చేస్తుంటే మనకి వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి, సబ్స్క్రైబర్ వస్తున్నారు కదా అని చెప్పి మీరు ఒక ఛానల్ పెట్టుకొని బాగా సబ్స్క్రైబర్ని అయితే గెయిన్ చేశారనుకోండి. బాగా గెయిన్ అయ్యారు, సబ్స్క్రైబర్ వస్తున్నారు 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 పెరుగుతున్నారు పెరుగుతున్నారు. అప్పుడు మీకంటూ కొన్ని అవార్డ్స్ వస్తాయి కదా యూట్యూబ్ నుంచి. సిల్వర్ ప్లే బటన్ అవ్వచ్చు, గోల్డెన్ ప్లే బటన్ అవ్వచ్చు, డైమండ్ ప్లే బటన్ అవ్వచ్చు, ఇలా ఇట్లా చాలా వస్తాయి. ఇట్లా చాలా వచ్చినప్పుడు ఏంటంటే మీరు భయపడచ్చు, అయ్యో ఆ ఛానల్ ఏమో నా ఛానల్ ఏమో ఒకలాగా ఉంది కదా, దగ్గరగా ఉంది కదా, ఈక్వల్గా ఉంది కదా, కాబట్టి నాకు రావాల్సింది ఆడికి వెళ్ళిపోద్దేమో, లేదంటే ఇంకేమైనా అయిపోద్దేమో, నాకు రావాల్సింది రావేమో, అయ్యో అయ్యో అని చెప్పి అదేం వద్దు. అర్థమైందా? అదేం వద్దు, అయ్యేం అవసరం లేదు. ఇప్పుడు దేహం ఒక్కటే, పైన ఇలాంటివి చాలా మారుస్తాం, రంగులు రంగులు వేస్తాం, ఎన్నో వేషాలు వేస్తాం, కానీ లోపల ఉన్న దేహం ఒకటే, ఆత్మ ఒకటే. వీటికి సంబంధించిన కర్త అంతా ఆయన చూసుకుంటాడు, ఇంక మనకెందుకు టెన్షన్. సో ఇదే అంతే, మనం ఎంత ఛానల్ మేము పెట్టేసి ఎన్ని మార్చేసి ఎన్ని వీడియోస్ పెట్టేసి ఎన్ని చేసినా దీనికి సంబంధించినంత మీ ఛానల్ సంబంధించినంత ఒక ఐడి ఉంటుంది, ఆ ఐడి యూట్యూబ్ దగ్గర ఉంటుంది. సో మీరు ఏం భయపడవసరం లేదు, మీకు సంబంధించిన ఈ ఐడి వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు మీకేం భయం లేదు, మీకు రావాల్సినవన్నీ కూడా మీకు వస్తాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఛానల్ నేమ్ అనేది మార్చుకోవచ్చు, అది ఎలాగో చెప్పారు, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ లోపే మార్చుకుంటే మంచిది. సో ఎన్నిసార్లు మారిస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కూడా చెప్పాను. సో కన్ఫ్యూజ్ అయ్యి మనకున్న సబ్స్క్రైబర్ అయితే పోతారు. తర్వాత ఒకే ఛానల్ నేమ్ని మనం వేరే ఛానల్ని సేమ్ ఈక్వల్గా తీసుకుంటే మళ్ళీ మనకు రావాల్సిన వెళ్ళిపోతాయి అని అది కూడా చెప్పాను. ఐడి అనేది ఉంటుంది. ఈ త్రీ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఛానల్ నేమ్ మీద యూనిక్గా పెట్టుకోండి, ఒకే కంటెంట్ ఒకే ఛానల్ కంటెంట్ నేమ్ మీద ఛానల్ పెట్టుకోండి. ఆ యొక్క ఛానల్ నేమ్లోనే మీ యొక్క ఛానల్ కంటెంట్, ఆ వీడియోస్ కంటెంట్ విజిబుల్ అయ్యేలా చూసుకోండి. అప్పుడు మీరు ముందు ముందు ఇంకా గెయిన్ అవుతారు. మీ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే Deva tube tutes అనే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరింత మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్. జై హింద్.